గద్దరన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో రెండవ వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులు, ప్రజా వాగ్గేయకారులు, నాయకులు, సాంస్కృతిక కళా కార్యక్రమాలన్నీ కూడా ఆయనకు నీరాజనంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది రవీంద్ర భారతిలో. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర డప్పు కళాకారుల సంఘం నుండి మన మహంకాళి శ్రావణ్ కుమార్ అన్న టీం నుంచి మేము కూడా పాల్గొనడం జరిగింది. గద్దరన్నకు నివాళులు అర్పించడం జరిగింది. అన్న యాదిలో చిన్న పాట. ఓలి ఓలీల రంగవోలి చెమ్మకేలిల ఓలి, ఓలి ఓలీల రంగవోలి చెమ్మకేలిల ఓలి, ఓలి ఓలీల రంగవోలి చెమ్మకేలిల ఓలి, ఓలి ఓలీల రంగవోలి చెమ్మకేలిల ఓరి. యాడ నుంచ వచ్చినారు ఈడికొచ్చి సచ్చినారు, ఎవరి కొరకు వచ్చినారు ఎవరి కొరకు సచ్చినారు, పల్లె పల్లె తిరిగినారు మా పల్లెకొచ్చినారు, గంజి గటక దాగినారు గట్టు మీద వన్నారు, కాపి కాలి కాపు కండలమ్మ ఓలి చెమ్మకేలిల ఓలి, రైతు కూలి గుండెలమ్మ ఓలి చెమ్మకేలిల ఓలి, ఓలి ఓలీల రంగవోలి చెమ్మకేలిల ఓలి, ఓలి ఓలీల రంగవోలి చెమ్మకేలిల ఓలి. జోహార్ గద్దరన్న.
పొద్దుతిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకును ముద్దాడే, చిగురాకును ముద్దాడే. ఒలె ఒలె ఓలో ఒలియ ఓలా ఒలియ ఓలా ఓలే ఓలో ఒలియ ఓలా ఓ ఓలే ఓలో ఒలియ ఓలా ఓ ఓలే ఓలే ఓలో ఒలియ ఓలా. పొద్దుతిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకును ముద్దాడే, చిగురాకును ముద్దాడే. ఒలె ఒలె ఓలో ఒలియ ఓలా ఒలియ ఓలా ఓలే ఓలో ఒలియ ఓలా ఓ ఒలె ఒలె ఓలో ఒలియ ఓలా. తల్లిని ఒడి నిండా త్యాగాల మూట, పల్లెని బతుకంతా ఉద్యమాల బాట, గాయాలే గుండె నిండా ఎతను పోరాట జెండా, అలుపన్నది ఎరగకుండా కదిలెను నా తెలంగాణ, కదిలెను నా నల్లగొండ. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. చెరచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోతాం, రక్తం వరదై పారినాం తెలంగాణ కడుపు కోత, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోసం. ఊళ్ళకు ఊళ్ళను చుట్టి ఉరుకుతున్న దొరకబట్టి, దొరికినోళ్ళ అనగబట్టి చెట్లకు వేలాడగట్టి, మండే ఎండల ఉంచి మలమూత్రాలను దాపి, కావరమెక్కిన కొడుకులు కామంతో వెంటబడి, తల్లులనక పిల్లలనక చెరబట్టి చెరుచుతుంటే ఎదురు తిరిగి పోరాడి అమరులైన వీరుల కథం, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోసాం, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోసాం.
అలా చెప్పండి, గద్దర్ గారితో మీ అనుబంధం ఎట్లా ఉండే?
అందరికీ నమస్కారం. ఒక నిమిషం, అందరికీ నమస్కారం. ఉండు తమ్మి, అన్నీ ఉండు తమ్మి ఉండు. గద్దరన్న మేము అప్పట్లో పీపుల్స్ వార్ పార్టీలో పనిచేస్తుంటిమి. 1996 జననాట్య మండలి నిజాం కాలేజ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టాము.
కొంచెం గట్టిగా మాట్లాడు. ఓకే.
ఆ మీటింగ్ పెట్టినప్పుడు మమ్మల్ని ఆ జననాట్య మండలి వాళ్ళకి మమ్మల్ని ఏంటంటే వాలంటీర్స్గా తోలేరు. వాలంటీర్స్గా తోలిస్తే మేము బసంత్ దాస్లో మీటింగ్ పెట్టుకొని అలా మీటింగ్ పెట్టుకొని నైట్ బహిరంగ సభ ఇటుకు వచ్చేసినాం. అప్పట్లో పరిచయం అన్న ఆయన అప్పటి నుంచైనా పేదల ప్రేమికుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఎక్కడ పేదలకు అన్యాయం జరిగినా, ఎక్కడ ఏం జరిగినా కానీ పెద్ద మనిషి తప్పక ఆడ ఉండేది, ఆ ప్రాంతంలో ఉండేది. మరి గద్దరన్న ఇప్పటికి చనిపోయి రెండో వర్ధంతి, ఫస్ట్ వర్ధంతి పాల్గొన్నాం, రెండో వర్ధంతికి వచ్చినాం. 2 సంవత్సరాలు అవుతుందంటే అట్లాంటి మనుషులు యుగ పురుషులు పుట్టరు, చాలామంది పుట్టరు. ఒక మహాత్ముడు జ్యోతిరావు పూలే, అంబేద్కర్, ఈ గద్దరన్న లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు యుగానికి తరానికి ఒకరు ఉంటారు. ఆయన లేకపోవడం, మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అందుకొరకే గద్దరన్న ఎన్నో పాటలు రాసిండు, కొన్ని వేల పాటలు రాసిండు. ఇప్పుడున్న కళాకారులకు తలా ఒకటి ఇచ్చినా కానీ సరిపోరు, కళాకారులు సరిపోరు గద్దరన్న పాటలు. గద్దరన్న మహానుభావుడు. ఆయనను తలుచుకుంటూ మనం, నేను రాసిన పాట గద్దరన్నది.
అన్న
రైతు కూలి రాజ్యముకై రక్తమిచ్చినట్టి, నీ ప్రాణమిచ్చినట్టి మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు. రైతు కూలి రాజ్యముకై రక్తమిచ్చినట్టి, నీకు నీ ప్రాణమిచ్చినట్టి మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు.
మెతుకులేని మెదకు జిల్లల పల్లెల పుట్టిన వంట, మెతుకులేని మెదకు జిల్లల పల్లెల పుట్టిన వంట, తూపానుల పుట్టిన వంట, లచ్చుమమ్మ శేషయ్యల ముద్దుల కొడుకు వంట, మురిపాల కొడుకు వంట, రైతు కూలి రాజ్యముకై రక్తమిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన్న గద్దరన్నా నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు. పెద్ద చదువు చదివి బ్యాంకు ఉద్యోగం వదిలి, పెద్ద చదువు చదివి బ్యాంకు ఉద్యోగం వదిలి పేదల రాజ్యం తెస్తానా నీ వెళ్ళిపోయినావు, ఎర్ర జెండా పట్టినావు. రైతు కూలి రాజ్యముకై రక్తమిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన్న గద్దరన్నా నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు. రగలు జెండ కొరకు నీవు రాగామెత్తుతుంటే, అయ్యో పాట పాడుతుంటే పల్లె పల్లె దొరలంతా పరుగు తీసినారు, అయ్యో పట్టం పట్టినారు. రైతు కూలి రాజ్యము కై రక్తమిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన్న గద్దరన్నా నీకు 10,000 దండాలు, నీకు పాదాలు దండాలు. జోహాల్రు జోహాల్రు అన్నా గద్దరన్నా, జోహాల్రు జోహాల్రు అన్నా గద్దరన్నా, నీ గోసి నీ గొంగడి అన్నా గద్దరన్నా, నీ గోసి నీ గొంగడి అన్నా గద్దరన్న, నీ కళ్ళ గజ్జలు కట్టుకొని అన్నా గద్దరన్నా, పల్లె పల్లెన ప్రజల కొరకు అన్నా గద్దరన్నా, నీ పాటలు పాడుతాం అన్నా గద్దరన్నా. జోహార్ గద్దరన్నా.